డేంజర్ డాగ్స్ అయితే ప్రాణాలు తీస్తున్న వీధి కుక్కలు. రాష్ట్రంలో సగటున రోజుకు డెబ్బై దాడులు, రేబిస్తో సగటున ఇద్దరు దుర్మరణం. గడిచిన రెండు వందల ఆరు రోజుల్లో రెండు వందల ముప్పై తొమ్మిది ఘటనలు, ఏడు నెలల్లో పదిహేను మంది బలి. విశాల్ కేసు సుమోటోగా స్వీకరించిన హైకోర్టు, పదిహేను మంది మృత్యువాత పడ్డారు ఇప్పుడు గడిచిన ఏడు నెలల్లో. అయితే ఒకప్పుడు వీధి కుక్కలంటే ఆ వాడకు రక్షణగా ఉండేవి. ఎవరైనా అపరిచితులు వచ్చినా, రాత్రి పూటకు అగంతకులు చొరబడినా పసిగట్టి మురుగుతూ ప్రజలను అప్రమత్తం చేసేవి. కానీ ఇప్పుడు అవే కుక్కలు ప్రజలు, ముఖ్యంగా పసిపిల్లల పసిపిల్లల పాలిట మృత్యు మృగాలుగా మారాయి. ఒంటరిగా దొరికిన, బంధువుల రక్షణలో ఉన్న వెంటపడి మరీ దాడి చేసి ఒక్కోసారి ప్రాణాలు తీస్తున్నాయి. రాష్ట్రమంతటా ఏదో ఒక చోట కుక్కకాటు కేసులు నమోదవుతూనే ఉన్నాయి. ఇటీవల ఆరేళ్ల బాలుడిని వీధి కుక్కలు దాడి చేసి చంపేసిన ఘటన జాతీయ పత్రికల్లో పతాక శీర్షికగా నిలిచింది. ఆ కేసును రాష్ట్ర హైకోర్టు సుమోటోగా వ్యవహరించింది, స్వీకరించి సుమోటోగా స్వీకరించి విచారణ చేస్తుంది. అసలు హైదరాబాద్ మహానగరంలో ఎందుకు ఇంతలా ఈ పరిస్థితి ఇంతలా దాపురించింది? ఎందుకు మహానగర వీధుల్లో కుక్కలు ఇంత స్వైర విహారం, ఈ శునకాలు ఇంత స్వైర విహారం ప్రదర్శిస్తున్నా అధికారులు కానీ సిబ్బంది కానీ ఎందుకు పట్టించుకోవట్లేదు? చిన్న పిల్లలపై దాడి చేసి చంపేసినా కానీ ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు ఈ అధికారులు? ముఖ్యంగా పసిపిల్లలను వెంటాడి మృత్యువాత పడేదాకా కూడా వదలట్లేదు. అయితే హైకోర్టు దీనిపై హైకోర్టు ఏమన్నదో చూద్దాం. పూర్తి వివరాలు ఇవ్వండి. కుక్కల దాడుల ఘటనలపై రాష్ట్ర హైకోర్టు తీవ్రంగా స్పందించింది. జూన్ ఇరవై తొమ్మిదిన విశాల్ను కుక్కలు దాడి చేసి చంపేసిన చంపిన కేసును సుమోటోగా స్వీకరించింది. గతంలో అంబర్పేటలో ఎరకల బస్తీలో వీధి కుక్కల స్కూల్కు వెళ్లే చిన్నారులపై దాడి చేయగా ఒక బాలుడు చనిపోవటం, అంతకుముందు జరిగిన దాడులకు ఈ కేసును జత చేసింది. ఇలాంటి ఘటనల్లో బాధితులపై కనికరం చూపాలని, కేవలం పరిహారం చెల్లిస్తే సరిపోదని, కుక్కల దాడులు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం సమర్థ సమర్థవంతమైన విధానాలను రూపొందించాలని చీఫ్ జస్టిస్ అలోక్ అరాధే నేతృత్వంలోని బెంచ్ ఆదేశించింది. రాష్ట్ర సీఎస్ ఆరోగ్య కార్యదర్శి ఈ ఘటనపై పూర్తి వివరాలు సమర్పించాలని ఆదేశాలు జారీ చేసి విచారణను ఈ నెల పదికి వాయిదా వేసింది. అయితే గుర్తుపెట్టుకోండి, ఈ ఈ యొక్క కేసును అంటే ఈ బాలుడిపై వీధి కుక్కలు దాడి చేసి చంపేసిన ఘటన జాతీయ మీడియా పత్రికలో కూడా ఒక శీర్షిక వచ్చింది. ఆ శీర్షికని ఆధారంగానే రాష్ట్ర హైకోర్టు ఆ కేసును సుమోటాగా స్వీకరించి అసలు ఎందుకు చిన్న పిల్లలపై దాడి చేసి ఆ దాడి చేసి వాళ్ళని చంపేసి చంపుతున్నా కూడా ఎందుకు ఈ కుక్కలపై ఈ శునకాలపై చర్యలు తీసుకోవట్లేదు అధికారులు అని చెప్పేసి అదొక జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏడు నెలల్లోనే పదిహేను మంది దుర్మరణం. డిసెంబర్ పన్నెండు నుంచి ఈ నెల రెండు వరకు రెండు వందల ఆరు కేసుల్లో రెండు వందల ముప్పై తొమ్మిది కుక్క కాటు ఘటనలు చోటు చేసుకున్నాయి. ఒకచోట పదిహేను నుంచి పదిహేను మంది వరకు గాయపడ్డారు. ఈ ఏడు నెలల్లోనే కుక్కల దాడిలో పదిహేను మంది చనిపోయారు. వీరిలో కొందరు రేబిస్తో మరణించారు. గుంపులుగా తిరిగే కుక్కలు మూగజీవాలపై దాడి చేస్తున్నాయి. గొర్రెలు పశువులపై విరుచుకుపడుతున్నాయి. కుక్క కాటుతో వచ్చే వ్యాధులు, ఈ కుక్క కాటు కనుక కరిస్తే, ఈ కుక్క కరిస్తే కనుక వచ్చే వ్యాధులు ఏంటి అంటే రేబిస్, మెదడువాపు, బ్రూసెల్ బ్రూసెల్లోసిస్, క్షయ, salmonellosis, leptospirosis, plague, bird flu, anthrax, దవడ, గొంతు పక్షవాతం, నీటిని చూసిన నీటి శబ్దం విన్న భయం. సో కుక్కల దాడుల్లో సగటున రోజుకు డెబ్బై మందికి గాయాలవుతున్నాయి. నెలకు ఇద్దరు చొప్పున రేబిస్తో మరణిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ లోపు హైదరాబాద్లోనే యాభై నాలుగు మంది మృత్యువాత. ఒక హైదరాబాద్లోనే ఐదు పాయింట్ యాభై లక్షల వీధి కుక్కలున్నట్లు అంచనా. డిసెంబర్ పన్నెండు నుంచి జూలై రెండు వరకు రెండు వందల ముప్పై తొమ్మిది ఘటనలు. అయితే కుక్క కాటుతో ఏడు నెలల్లో పదిహేను మంది చనిపోయినరు. చనిపోయిన మూగజీవాల సంఖ్యను లెక్క లేదు. దేశవ్యాప్తంగా ఉన్న కుక్కలు ఒక కోటి యాభై మూడు లక్షలు. రేబిస్తో దేశంలో ఏటా ఇరవై వేల మృత్యువాత. సుమారు రెండు కోట్ల మంది దవాఖానాల పాలు. ప్రపంచవ్యాప్తంగా పోలిస్తే భారతదేశంలోనే ముప్పై ఆరు శాతం మరణాలు కుక్కకాటుతో. ఎండాకాలంలో తాపాన్ని తట్టుకోలేక కుక్కలు దాడికి ప్రయత్నిస్తాయి. కుక్కకాటుతో దాదాపు పంతొమ్మిది రకాల వ్యాధులు వస్తాయంట. వీధి కుక్కలకు వైద్యాధికారులు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయాలి. కాబట్టి అధికారులారా జాగ్రత్త వహించండి. చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళను కూడా వదలట్లేదు. నిన్నగాక మనం మనం సోషల్ మీడియాలో చూసినాం. అంటే చూడండి, ఇక కుక్క కాటు వల్ల చిన్నపిల్లలకే కాదు పెద్దవారికి కూడా ఆ మృత్యువాత పడుతున్నారు. కాబట్టి అధికారులు నిర్లక్ష్యం వహించద్దు. తక్షణమే ఆ సహాయ సిబ్బందితో, తర్వాత అనేక మంది స్వచ్ఛంద కార్యక్రమాలతో పాటు ఆ హైదరాబాద్లో ఉన్న కుక్కల్ని గుర్తించి ముఖ్యంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు ముఖ్యంగా ఆ శునకాలకు చేయించాలి.
కాబట్టి ఇలాంటి ఇలాంటి ఘటన మరోసారి పునరావృతం కాకుండా అధికారులు మరియు రాష్ట్ర ప్రభుత్వం ఆ బాధ్యత ఆ బాధ్యత తీసుకొని ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలి. ఈ ఘటనపై సీఎం గారి స్పందన చూద్దాం. వీధి కుక్కల బెడద అరికట్ట జవహర్ నగర్ ఘటన కలిసివేసింది. వీధి కుక్కల దాడులకు కారణాలేంటో అధ్యయనం చేయాలని సీఎం ఆదేశాలు. రెండేళ్ల బాలుడిని వీధి కుక్కలు దాడి చేసి చంపేస్తున్న ఘటనలపై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఆ జవహర్ నగర్లో జరిగిన ఈ ఘటన తనను తీవ్రంగా కలిసివేసిందని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను బుధవారం ఆయన ఆదేశించారు. పలుమార్లు ఇలాంటి ఘటనలు జరుగుతున్న నేపథ్యంలో ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించడానికి కాల్ సెంటర్ లేదా టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటుకు తక్షణ చర్యలు చేపట్టాలని ఆదేశించారు. వీధి కుక్కల దాడులకు వాతావరణ పరిస్థితులు లేదంటే ఇతర కారణ కారణాలు ఏమైనా ఉన్నాయా అని అధ్యయనం చేసేందుకు పశు వైద్యులు, బ్లూ క్రాస్ బ్లూ క్రాస్ లాంటి స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతో నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాలని సూచించారు. అదేవిధంగా వీధి కుక్కలకు టీకాలు వేయడంతో పాటు ఇతర రాష్ట్రాల్లో అనుసరిస్తున్న పద్ధతులను పరిశీలించాలని చెప్పారు. కుక్కల దాడి చేస్తే తక్షణమే అవసరమయ్యే మందులు జిహెచ్ఎంసీ పరిధిలోని అన్ని అర్బన్ హెల్త్ సెంటర్లు, అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో అందుబాటులో ఉంచాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశించారు. Thank you.